సాక్ష్యమిచ్చెదా మన స్వామి యేసు దేవుడంచు సాక్ష్యమిచ్చెదా. సాక్ష్యమనగ గనిన వినిన సంగతులను దెల్పుటై, సాక్ష్యమనగ గనిన వినిన సంగతులను దెల్పుటై, సాక్ష్యమిచ్చు కొరకు నన్ను స స్వామి రక్షించెనంచు సాక్ష్యమిచ్చెదా. మన స్వామి యేసు దేవుడంచు సాక్ష్యమిచ్చెదా. దిక్కు దశయులేని నన్ను దేవుడెంతో కనికరించి, దిక్కు దశయులేని నన్ను దేవుడెంతో కనికరించి, మక్కువతో నాకు నెట్లు మనశ్శాంతినిచ్చినాడు సాక్ష సాక్ష్యమిచ్చెదా. మన స్వామి యేసు దేవుడంచు సాక్ష్యమిచ్చెదా. పల్లెటూళ్ళ జనుల రక్షణ భారము నా పైని కలదు, పల్లెటూళ్ళ జనుల రక్షణ భారము నా పైని గలదు. పిల్లలకును పెద్దలకును ప్రేమతో నా స్వామి నన్ను నా స్వానుభూ నా స్వానుభవము సాక్ష్యమిచ్చెదా. మన స్వామి యేసు దేవుడంచు సాక్ష్యమిచ్చెదా. బోధ చేయలేను వాదం ములకు బోను నాకదేల, బోధ చేయను లేను వాదములకు బోను నాకదేల, నాదుడేసు ప్రభుని గూర్చి నాకు తెలిసినంత వరకు సాక్ష సాక్ష్యమిచ్చెదా. మన స్వామి యేసు దేవుడంచు సాక్ష్యమిచ్చెదా. పాపులకును మిత్రుడంచు ప్రాణముసగి లేచినంచు, పాపులకును మిత్రుడంచు ప్రాణముసగి లేచినంచు, పాపముల క్షమించు పాపముల క్షమించునంచు ప్రభుని విశ్వసించునంచు సాక్ష్యమిచ్చెదా. మన స్వామి యేసు దేవుడంచు సాక్ష్యమిచ్చెదా. చోరులైన జారులైన చారులైన నెవ్వరై, చోరులైన జారులైన చారులైన నెవ్వరైన, ఘోర పాపులైన క్రీస్తు కుమ్మర్ కూర్మితో రక్షించునంచు సాక్ష్యమిచ్చెదా. మన స్వామి యేసు దేవుడంచు సాక్ష్యమిచ్చెదా. పర పరమత దూషణములేల పరిహర్ పరిహసించి పలుకుటేల, పరమత దూషణములేల పరిహసించి పలుకుటేల, ఇరుగు పొరుగు వారికెల్ల యేసుక్రీస్తు దేవుడంచు సాక్ష్యమిచ్చెదా. మన స్వామి యేసు దేవుడంచు సాక్ష్యమిచ్చెదా.
ఎల్లకాలమూరకుండ నేలయాత్మ శాంతి లేక, ఎల్లకాలమూరకుండ నేలయాత్మ శాంతి లేక తల్లడిల్లు వారసులకును తండ్రి కుమారాత్మ పేర సాక్ష్యమిచ్చెదా. మన స్వామి యేసు దేవుడంచు సాక్ష్యమిచ్చెదా. వందనాలు.